హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో నేను అమ్ముకు తీసుకునే వింటర్ కేర్ అండ్ తీసుకున్న ప్రొడక్ట్స్ అన్ని కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే నేను తీసుకున్నవన్నీ కూడా వింటర్ వచ్చిన తర్వాత పర్చేస్ చేసినవి కావు. పుట్టిన తర్వాత వెచ్చగా ఉంచాలి అంటారు కదా, సో అమ్ము పుట్టంగానే మేము తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ అవి నాకు ఈ వింటర్లో కూడా చక్కగా యూజ్ అవుతున్నాయి. సో అవి మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ అందులో కొన్ని యూస్ కానివి కూడా ఉన్నాయి, కాకపోతే అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను, ఏది యూజ్ అవుతుంది ఏది యూజ్ కాదు అన్నది.
ఇవన్నీ కూడా మేము అమ్ముకు తీసుకున్న ప్రొడక్ట్స్. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిల్లలు పుట్టంగానే అది ఏ సీజన్ అయినా కూడా కాస్త వెచ్చగా ఉంచాలనే అంటారు కదా, సో అందుకనే అమ్ము పుట్టిన వెంటనే మేము ఇవైతే పర్చేస్ చేసాము. ఇందులో ఒక్క స్వెటర్ తప్ప మిగతావన్నీ కూడా అమ్ము పుట్టిన తర్వాత, అంటే అమ్ము పుట్టిన వెంటనే తీసుకున్నవే. అయితే ఇవన్నీ చూపించే ముందు మీకు కొన్ని విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఈ వింటర్లో పిల్లలకి బాతింగ్ చేపించే కంటే ముందు మనము మసాజ్ అయితే చేస్తాం కదా, సో అలా మసాజ్ అయినా ఇంకా స్నానమైనా సరే వింటర్లో చాలా క్విక్గా అయిపోయేలాగా చూసుకోండి. ఓపెన్ ఎయిర్కి పిల్లల్ని అయితే అస్సలు ఉంచొద్దు. అంటే మసాజ్ చేసినా స్నానం చేయించినా మనం బాడీ మీద అయితే ఏమీ ఉంచకుండా తీస్తాం కదా, సో అలాగా ఓపెన్ ఎయిర్ వాళ్ళ డైరెక్ట్ బాడీకి తగలడం అంత మంచిది కాదు. సో క్విక్గా అయితే అయిపోయేలాగా చూసుకోండి మసాజ్ అయినా అండ్ బాత్ అయినా కూడా. నెక్స్ట్ డ్రెస్సింగ్. డ్రెస్సింగ్ అనేది బాడీ మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకోండి మ్యాక్సిమమ్. నేను అమ్ముకైతే ఫుల్ హ్యాండ్స్ ఉండేలాగా చూసుకుంటున్నాను. అండ్ మొన్న అమ్ము బర్త్డే కూడా నేను బాడీ మొత్తం కవర్ అయ్యేలాగానే తీసుకున్నాను, ఈ వింటర్లో వేర్ చేద్దాం అన్న ఉద్దేశంతో. ఇంకా హ్యాండ్స్కి లెగ్స్కి గ్లౌజెస్ సాక్సెస్ ఉండేలాగా చూసుకోండి. మనమైనా సరే వెదర్ చేంజ్ వల్ల ఇన్ని ఇయర్స్ ఈ వెదర్కి అలవాటైనా కూడా మనము భరించలేము. అలాంటిది వాళ్ళు ఈ ఫ్యూ మంత్స్లో అలవాటు అవ్వాలంటే కొంచెం కష్టమే కదా. సో ఏ సీజన్ అయినా కూడా కాస్త వెచ్చగా ఉంచడానికే ట్రై చేయండి సిక్స్ మంత్స్ లోపు ఉన్న పిల్లల్ని. ఇంకా నేను అమ్ముకి వేర్ చేసే వాటి విషయానికి వచ్చేస్తే ప్రెజెంట్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా డ్రెస్, అండ్ అమ్ము ఈ వీడియోలో వేర్ చేసిన డ్రెస్సు రెండు కూడా మొన్న అమ్మ ఊరి నుంచి వస్తూ అమ్ముకైతే తెచ్చింది. నాకు అమ్ముకి డైలీ వేర్కి డ్రెస్సెస్ తెస్తున్నా అని చెప్పినప్పుడు ఫుల్ హ్యాండ్స్ ఉండేలాగా చూడమన్నాను, ఎందుకంటే వింటర్ కాబట్టి ఫుల్ హ్యాండ్స్ ఉండేలాగా తీసుకోమని చెప్పాను. సో అమ్మ కూడా ఇలా ఫుల్ హ్యాండ్స్ ఉండేలాగా డీమార్ట్లో అయితే పర్చేస్ చేసింది. మీకు కూడా మీ నియర్లో డీమార్ట్ ఉంటే ఒకసారి చూడండి, ఖచ్చితంగా అయితే ఇలాంటి డ్రెస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. బేబీ గర్ల్ అయినా బాయ్ అయినా ఇలాగా ఫుల్ హ్యాండ్స్ ఉండేలాగా అయితే మీకు దొరక దొరకచ్చు. సో ట్రై చేయండి. ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ అమ్ముకి హ్యాండ్ గ్లౌజెస్, సాక్సెస్ ఇవి మనకి ఎన్ని ఉన్నా కూడా సరిపోవు, ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఎక్కడెక్కడో పడేస్తూ ఉంటాము అండ్ టైంకి కూడా కనిపించవు. నాకైతే అమ్ముకి ఇలాంటి ఒక పది జతలైనా ఉంటాయి. సో ఇవి హ్యాండ్ గ్లౌజెస్, సాక్సెస్ కూడా నేను అమ్ముకైతే యూజ్ చేస్తాను. నైట్ టైం అయితే ఖచ్చితంగా వేసేస్తాను, అవి వేసే పడుకోబెడతాను నేను అమ్ముని.
కూడా నేను ఆన్లైన్లో అయితే పర్చేస్ చేయలేదు, కొన్ని డీమార్ట్లో తీసుకున్నవి ఉన్నాయి అండ్ ఇంకా వేరే షాప్స్లో అయితే తెచ్చినవి ఉన్నాయి.
సో ఇవి కూడా నేనైతే అమ్ముకి మంచిగా ఈ వింటర్లో అయితే యూజ్ చేస్తాను. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, పిల్లల్ని వెచ్చగా ఉంచాలని చెప్పి కొంతమంది బ్లాంకెట్స్ కానీ ఇంకా ఏదైనా వెచ్చగా ఉంచే ఐటమ్స్ కాస్త హెవీగా వేసేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే బాడీ టెంపరేచర్ అనేది హెవీగా అయ్యి ఫీవర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో అలా ఎప్పుడు చేయకూడదు. మనం టెంపరేచర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ, అంటే బయట ఉన్న టెంపరేచర్ని బట్టి కూడా మనం వేర్ చేసేవి చూసుకుంటూ ఉండాలి. ఓవర్గా అయితే ఎప్పుడు చేయకూడదు. టెంపరేచర్ ఎక్కువైనా ప్రాబ్లమే, అలా అని మరీ తక్కువగా ఉన్నప్పుడు మనం అటు అలాంటివి వేర్ చేయకున్న ప్రాబ్లమే. సో మనం అది అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ స్వెటరు, దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో అయితే పర్చేస్ చేశాను. నేను అమ్ముకి ఇది వేర్ చేసి కమ్యూనిటీలో అయితే ఒక పోస్ట్ పెట్టాను. సో అప్పుడు చాలామంది అయితే నన్ను అడిగారు, ఇది మీరు ఎక్కడ పర్చేస్ చేశారు, లింక్ ఇవ్వండి అని. నేను కమ్యూనిటీలో కూడా దీని లింక్ అయితే ఇచ్చాను. నేను ఇప్పుడు మీకు చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేస్తే కనుక కమ్యూనిటీలో ఏమి పోస్ట్ చేశాను, ఏం లేవు అన్నది ఒకసారి అయితే చూసి ఖచ్చితంగా అయితే కమ్యూనిటీలో ఇస్తాను, మీరు కమ్యూనిటీ చెక్ చేయండి. స్వెటర్ కూడా సూపర్ సాఫ్ట్ ఉంటుంది అండ్ పిల్లలకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అమ్ముకి నేను ఇది వేర్ చేసినప్పుడు అస్సలు అమ్ము ఇరిటేటింగ్గా ఫీల్ అయినట్టు లేదు. అంటే చాలామంది పిల్లలు స్వెటర్స్ లాంటివి యూజ్ చేసినప్పుడు కొంచెం చిరాగ్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, సో ఇటువంటిది ఏమీ ఈ స్వెటర్తో అయితే ప్రాబ్లం లేదు. చక్కగా మీరైతే పర్చేస్ చేయొచ్చు. మీరు అనుకోవచ్చు ఇవన్నీ ఒకేసారి వేస్తారా అని. నేను అన్నీ ఒకేసారి వేయను, బయట ఉన్న టెంపరేచర్ని బట్టి నేను ఏది వేయాలి అన్నది చూస్ చేసుకుంటాను. నెక్స్ట్ ప్రోడక్ట్ విషయానికి వచ్చేస్తే ఈ బ్లాంకెట్. నాకు వీటన్నిటిలో సూపర్గా యూజ్ అయింది ఏంటి అంటే ఈ బ్లాంకెట్. అసలు ఈ బ్లాంకెట్ మా హస్బెండ్ పర్చేస్ చేస్తాను అన్నప్పుడు వద్దంటే వద్దు అని చెప్పాను. ఎందుకంటే అప్పటికి అమ్ముకి ఇలాంటివి చాలా అయితే పర్చేస్ చేసాము. అంటే ఇలాంటివి అంటే బ్లాంకెట్ కాదు, దీన్ని నెక్స్ట్ ఒక ప్రోడక్ట్ చూపిస్తాను. ఆల్రెడీ ఇది కొనకముందు అదైతే కొన్నాము, ఇంకా కొన్ని అయితే వేరేవి కూడా పర్చేస్ చేసాము. ఇంకెందుకు ఇవన్నీ అని చెప్పి నేనైతే వద్దన్నాను. కానీ నాకు ప్రజెంట్ అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే పర్చేస్ చేశాను. కానీ దీని గురించి నేను షార్ట్స్లో కానీ లేదా లాంగ్ వీడియోస్లో కానీ ఎక్కడా కూడా చెప్పలేదు. ఫ్లిప్కార్ట్లోనే పర్చేస్ చేసాము. అండ్ దీని లింక్ కూడా నేను కమ్యూనిటీలో అయితే ఇవ్వలేదు, నేను ఇప్పుడైతే షేర్ చేస్తాను. పిల్లలకి మీరు ఏది తీసుకున్నా తీసుకోకున్నా ఈ బ్లాంకెట్ అయితే పర్చేస్ చేయండి. బ్లాంకెట్ అనేది వింటర్లోనే కాదు కదా, నార్మల్గా కూడా మనం పిల్లలకి వేస్తాం కాబట్టి సో ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. నేను తీసుకోమని రికమెండ్ చేస్తాను. అండ్ మీరు అనుకోవచ్చు నార్మల్గా మనం వేసుకున్న బ్లాంకెట్స్ కూడా పిల్లలకి వేయచ్చు కదా అని. అయితే నేను ఒకటి చెప్తాను, మనము బ్లాంకెట్స్ నైట్ టైం కప్పుకున్నప్పుడు పిల్లలకి కూడా అదే వేస్తాం కదా, మనము అటు ఇటు తిరిగినప్పుడు పిల్లలకి కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. సో పిల్లలు ఇంత సౌండ్ అయినా ఇంత కదిలినా కూడా లెగిసిపోతూ ఉంటారు కదా, అలా కాకుండా వాళ్ళకనేది ఇలా సపరేట్గా పెట్టేస్తే సో ప్రాబ్లమే ఉండదు. ఎందుకంటే నేను అమ్ముతో అది ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు ఈ విషయం అయితే చెప్తున్నాను. సపరేట్గా వాళ్ళకంటూ ఒక బ్లాంకెట్ ఉంటే బాగుంటుంది. సో ఈ స్వెటరు బ్లాంకెట్ రెండు కూడా బాగున్నాయి. ఇంకా స్వెటర్ అంటే ఖచ్చితంగా అందరూ తీసుకునేవే. ఈ బ్లాంకెట్ కూడా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఈ డోరేమోన్ లాగా అయితే వచ్చింది. ఇది కూడా వూ వూల్ మరి క్లాత్ ఏంటో నాకు అంతగా తెలియదు, కానీ కాస్త టెంపరేచర్ అయితే ఫామ్ అవుతుంది. సో కానీ నాకు ఇది అమ్ముకైతే అసలు యూజ్ కాలేదు. అసలు నేను అమ్ముకి ఇది యూజే చేయలేదు చెప్పాలి అంటే కనుక. నేను ఒక టెన్ మినిట్స్ అలా వేసి ఉంటాను అమ్ముకి ఇది. ఎందుకంటే ఈ హ్యాండ్స్ అనేవి చూడండి, హ్యాండ్స్ అనేవి పిల్లలకి ఇవి లోపలికి వేయాల్సి వస్తుంది. ఒక టూ మంత్స్ లోపు పిల్లలంటే కదలరు కాబట్టి వాళ్ళ వరకు ఓకే. ఆ తర్వాత నుంచి అయితే కదులుతూ ఉంటారు. వాళ్ళకి చేతులు లోపల పెట్టినా కూడా ఉంచుకోరు. అండ్ కాళ్ళు కూడా ఇది కాళ్ళు పెట్టే ప్లేస్ అంత మంచిగా లేదు. సో ఇదైతే అంత మంచిగా యూజ్ అవ్వదు. దీన్ని అయితే నేను రికమెండ్ చేయను. ఇదైతే వేస్టే నాకు అమ్ముకి. అసలు కొన్నానే కానీ వేర్ చేసిందే లేదు, పక్కనే పడేసాను దీన్ని అయితే నేను. ఒకవేళ మీకు నచ్చి దీని లింక్ కావాలి అంటే కనుక నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. లింక్ కావాలంటే కనుక కమెంట్ చేయండి లింక్ అని, నేను ఖచ్చితంగా అయితే కమ్యూనిటీలో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే పర్చేస్ చేశాను. ఇప్పుడు క్యాప్స్ గురించి మాట్లాడుకుందాము. ఈ క్యాప్స్ నేను అమ్ముకి పెట్టడం చూసి ఎంతమంది అడిగారో, మీరు క్యాప్స్ ఎక్కడ పర్చేస్ చేశారు, లింక్ ఇవ్వండి అని. సో నేను లింక్ అయితే ఆల్రెడీ కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేశాను. ఈ క్యాప్స్ నిజంగా చాలా బాగున్నాయి క్వాలిటీ. నేను దీనికంటే ముందు అమ్ముకి చాలా రకాల క్యాప్స్ అయితే యూజ్ చేశాను, కానీ ఏది కూడా మంచిగా యూజ్ అవ్వలేదు. అన్నీ క్లాత్ లాగా అలాగ అనిపించాయి. కానీ ఇదైతే అలా కాదు, మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది. చలి కూడా చాలా బాగా ఆగుతుంది. అయితే అమ్ముకి ఇవి ఇప్పుడు ప్రెజెంట్ అయితే చిన్నవి అయిపోయాయి. సేమ్ దీనిలోనే మా హస్బెండ్ మళ్ళీ తీసుకుందాం అన్నారు, కానీ ఇంకొక నెలే కదా వింటర్ ఉండేది, నెక్స్ట్ సమ్మర్ కాబట్టి పెట్టే అంత అవకాశం ఉండదు. ఎందుకంటే అమ్ముకి అప్పటికి ఇంకా సిక్స్ మంత్స్ దాటిపోతాయి కాబట్టి ఇంకా పెట్టాల్సిన అవసరం ఉండదు. వచ్చే ఇయర్ అయితే చూసుకుందామని చెప్పి ఇంకా నేను అవైతే పెట్టలేదు, మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టుకోలేదు. కానీ ఈ క్యాప్స్ అయితే బాగా యూజ్ అయ్యాయి. ఒకవేళ మీరు మంచి క్యాప్స్ గురించి సర్చ్ చేస్తుంటే కనుక ఈ క్యాప్స్ అయితే ట్రై చేయండి. చాలా మంచిగా చలి అనేది ఆగుతుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంది. దీన్ని నేను ఫ్లిప్కార్ట్లోనే పర్చేస్ చేశాను. లింక్ కమ్యూనిటీలో ఆల్రెడీ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. సో అమ్ముకి నేను ఈ వింటర్లో తీసుకునే కేర్ ఇదే. అండ్ మీకు ముందుగా చెప్పినట్టుగా బాతింగ్ టైము కాస్త క్విక్గా ఉండేలాగా అండ్ మసాజ్ టైం కూడా కాస్త క్విక్గా ఉండేలాగా చూసుకోండి. అండ్ వీటన్నిటిని కూడా కవర్ చేస్తూ ఉండండి. బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే మదర్స్ అయితే గనక కాస్త మీ బాడీకి పిల్లల్ని అనేది దగ్గరగా ఉంచుకోండి. దీనివల్ల కూడా వేడి అనేది పిల్లలకి ఫామ్ అవుతుంది, వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అలానే కొన్ని రీజన్స్ వల్ల బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వలేక ఫార్ములా మిల్క్ ఇచ్చే వాళ్ళైతే కాస్త వేడి నీళ్ళల్లో అయితే ఫార్ములా అంటే ఆ పౌడర్ని మిక్స్ చేసుకొని ఆ మిల్క్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం నాకు తెలిసి వేడి నీళ్ళల్లోనే ఇస్తారు అనుకుంటున్నాను. ఇలా అయితే ఈ వింటర్లో నేను అమ్ముకి కేర్ తీసుకుంటాను అండ్ మీ పిల్లలకు కూడా ఇది యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేశాను.
మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో ఏమాత్రం మీకు యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ రోజు మనకి సెవెన్ కే సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారు. మీ అందరికీ చాలా చాలా thanks, thank you so much. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఉంటాను, thank you.